హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Aparna. Welcome to Appu vlogs. ఈరోజు మన వీడియోలో మేము అనుకోకుండా ఒక ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నామండి. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. దోల తీరిపోయిందండి మాకు. ఎండకైతే ఎండ మామూలుగా కాయట్లేదు. అయితే జర్నీ సాఫీగా అయితే జరగలేదండి. అడుగడుగున ఏదో ఒక అడ్డంకి. మేము బయలుదేరిందే లేటు అనుకుంటే దానికి తోడు ఏదో ఒకటి ఇది అడ్డు వస్తూనే ఉన్నాయి. అయినా సరే దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. చాలా నిదానంగా చూసుకొని వచ్చామండి. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నారా? నెమలిగుండ్ల రంగస్వామి దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము మార్కాపూర్ నుంచి ఖమ్మం మీదుగా షార్ట్ కట్ మీదుగా వెళ్ళాము. ఈ ఎండకు వచ్చేసరికి బాగా దప్పికైనట్టుండి మేము కుల్ఫీ బండి దగ్గర అయితే ఆపాము. 2 బాదం పాలు తీసుకొని ఒక కుల్ఫీ తీసుకొని తినేసి తాగేసి బయలుదేరాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. టేస్ట్తో పాటు కాస్ట్ కూడా చాలా బాగుంది. మార్కాపూర్లో 30 రూపీస్ తీసుకుంటే బాదం పాలకి ఖమ్మంలో 50 రూపీస్ ఛార్జ్ చేశాడు ఒక గ్లాస్కి వచ్చేసి. కాస్ట్ కూడా ఎక్కువే ఉంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎండ మాత్రం చంపేస్తుంది. సరే ఇంకా తాగేసాం కదా అని మళ్ళీ బయలుదేరామండి. కొంచెం దూరం రాగానే మళ్ళీ గూడ్స్ బండి వస్తుందని గేట్ అయితే వేసేసారు. మళ్ళీ ఇక్కడ ఒక ముప్పావు గంట వరకు లేట్ అయింది. సారీ, ముప్పావు గంట కాదండి, 20 నిమిషాల వరకు లేట్ అయింది. సరదాగా ఈ గూడ్స్ బండికి ఎన్ని పెట్టెలు ఉన్నాయో ఒకసారి మీరు కూడా లెక్కేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి గైస్. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు మేము ఏమేమి చూసాము, ఏమేం వీడియోలో చేసామనేది మీకు తెలుస్తుంది. స్కిప్ చేశారంటే వీడియోలో టాపిక్ అనేది మిస్ అయిపోతారు. ఈ గూడ్స్ బండి అయితే పెట్టెలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. పెద్దది ఇది, చిన్న గూడ్స్ కాదు, పెద్దగా ఉంది గూడ్స్ కూడా. ఎన్ని పెట్టెలు ఉన్నాయో మీరైతే కౌంట్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా గూడ్స్ బండికి టాటా చెప్పేసి మళ్ళీ మన ప్రయాణాన్ని మొదలుపెట్టాము. ఇక్కడ ఎండకి అడివంతా అసలు ఎలా ఎండిపోయిందో చూడండి. ఇక్కడ అదీగాక చుట్టూ కొండలు ఎక్కువ, ఇక్కడ మొక్కజొన్న ఎక్కువ పండిస్తున్నారు. చూస్తున్నారా అడవి ఎలా ఎండిపోయిందో. మరి పాపము అడవిలో ఉండే జంతువులు ఎలా చేస్తాయో ఏమో అండి. వాటికి వాటర్ పోసే వాళ్ళు కూడా ఉండరు కదా. ఇంకా ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకుంటున్నారండి. ఇక్కడ 20 రూపీస్ వచ్చేసి పర్ బండికి 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఎంట్రీ టికెట్ తీసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరాము.
పర్వాలేదండి, కొంచెం త్వరగానే వచ్చాము. మధ్య మధ్యలో ఇలా బ్రేకులు పడుతున్నా కానీ అనుకోకుండా వచ్చాము. ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలామంది చాలా వరకు వెళ్ళిపోయారు. మేము గుడి దగ్గరికి వచ్చేసరికి 1:30 అయిందండి. ఈ ఎండకి సమ్మర్ కదా, మేము ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, కానీ వాటర్ ఫాల్స్ అయితే లేవండి. గుడి చూస్తున్నారు కదా, ఆ పై వరకు అయితే వెళ్ళాలి మెట్ల దారి గుండా. వాటర్ ఫాల్స్ అయితే లేవు, వాటర్ అయితే రావట్లేదు. ఓన్లీ గుండంలో నీళ్ళు అయితే ఉన్నాయి, వాటర్ ఫాల్స్ అయితే రావట్లేదండి. మేము వాటర్ ఫాల్స్ ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, కానీ మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే ఇలా సమ్మర్లో కాకుండా వర్షాకాలంలో మీరు విజిట్ చేశారంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. వాటర్ ఫాల్స్ బాగా పడుతుంది పైనుంచి, కానీ ఇప్పుడు అస్సలు పడట్లేదు, చిన్న దారలాగా పడుతుంది. గుండంలో కూడా నీళ్ళు తగ్గాయండి, ఇంకా పైనుంచి పడట్లేదు కాబట్టి గుండంలో కూడా తగ్గాయి. కొండ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. ఇది ఒకే రాయి కొండలాగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇంకా మనము ఈ నీళ్ళలో అడుగు పెట్టామంటే నీళ్ళలో చేపలు ఉన్నాయి, చాలా చేపలు ఉన్నాయండి. మనం వందలు వందలు వేలు వేలు పోసి పెడిక్యూర్ చేయించుకుంటాం కదా, ఇక్కడ ఫ్రీగా పెడిక్యూర్ కూడా చేస్తున్నాయండి ఇవి. మీరు ఈసారి ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా వీటితో పెడిక్యూర్ మాత్రం చేయించుకోవడం మర్చిపోవద్దు. మనమేమి డబ్బులు అయితే ఇవ్వట్లేదు కదా, పాపం అవి ఫ్రీగానే పెడిక్యూర్ చేస్తున్నాయి. వాటికి ఫుడ్ దొరుకుతుంది, మనకి పెడిక్యూర్ అవుతుంది కదా. చూడండి, కాలు పెట్టడం ఆలస్యం, ఎన్ని చేపలు వస్తున్నాయో కాలు చుట్టూ. చిన్న చిన్న చేపలండి. ఈ చేపల పేరు కూడా నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న చేపలు బ్లాక్ కలర్లో ఉన్నాయి. చిన్న చిన్న పెద్ద పెద్ద చేపలు తక్కువ ఉన్నాయండి, చిన్న చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇవే ఎక్కువ మెట్ల మీద ఉంటున్నాయి, పెద్దవి మరి లోపల ఉంటాయో ఏమో మనకైతే తెలియదు. మా వాళ్ళు చేపలు కూడా పట్టారండి, కవర్లతో చేపలు పట్టారు. 2 చేపలు అయితే పడ్డాయి, చూస్తున్నారు కదా. పాపం ఆ 2 చేపలు కొట్టుకుంటున్నాయి, మా ఫ్రెండ్స్ నుంచి నువ్వు మమ్మల్ని వేరు చేసావు అని చెప్పేసి ఇంకా వదిలేద్దాము అని బయటికి తీసేలోపు ఒక చేప అయితే ఎగిరిపోయిందండి. ఇంకో చేప వదిలేశాడు మా పెద్దబ్బాయి. ఇంకా మా వాళ్ళు వాటర్లోకి దిగారండి. ఇంకా ఇప్పుడు దిగారు, ఎప్పుడు బయటకు వస్తారో కూడా తెలియదు. ఆల్మోస్ట్ 2 గంటలు 2 గంటల పైనే ఉన్నారండి వాటర్లో వీళ్ళు. వీళ్ళకు పిల్లలకి ఏంటంటే వాటర్ చూస్తే ఆ ఎంజాయ్మెంట్ వేరుంటుంది కదా. మునగటం లేయటం, మునగటం లేయటం, స్విమ్మింగ్ చేయటం, వాళ్ళ హ్యాపీనెస్ వేరుంటుంది. మా బక్కోడి కండలు చూసారా, బాడీ బిల్డర్ అండి మా వాడు, మామూలు బాడీ బిల్డర్ కాదు. పాపం నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయి, వణికిపోతున్నాడు వాడు. నీళ్ళైతే చాలా కోల్డ్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయండి. నీళ్ళలో గలీజ్ అట్లా ఏమీ లేదు, చాలా బాగున్నాయి నీళ్ళు. కాకపోతే చాలా కోల్డ్గా ఉన్నాయి, వాడు మునగలేకపోతున్నాడు.
ఇలా 3 మునకలు వేయాలి నాన్న అంటే 3 మునకలు అయితే వేసేసాడు. మాకు దర్శనం కూడా బాగా జరిగిందండి. అన్నట్టు మర్చిపోయాను, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియోలు అయితే మీ వరకు చేరుతాయి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను గైస్. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరము. మీ సపోర్ట్ లేకపోతే నేను ముందుకైతే వెళ్ళలేను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్లు అయితే చేయట్లేదండి. వీడియో కనుక నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఏదన్నా చెప్పాలి అనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఆ కామెంట్ మీరు చేసిన కామెంట్కి అనేది నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. మా పిల్లలు ఇంకా బయటికి రాండి అంటే రానే రావట్లేదండి. ఇంకా ఎంతసేపు మునిగినా మునుగుతూనే ఉంటారు. ఈ విధంగా మావాడి హెయిర్ స్టైల్ చూడండి, చాలా బాగుంది కదా. కండలు కాంతారావండి, అంత అస్థి ఎముకలు మొత్తం బయటే ఉంటాయి మావాడికి. ఈ విధంగా నీళ్ళలో నుంచి బయటికి రాకుండా ఆటలాడుతూనే ఉన్నారు. మొత్తానికి స్నానాలు అయిపోయాయి. స్నానాలు అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. స్వామివారు చాలా ప్రశాంతంగా దర్శించుకొని వచ్చాము. ఇలా బయటకు వచ్చి చూసేసరికి గోడల మీద ఏనుగు బొమ్మలు, పులి బొమ్మలు, ఒంటెలు, ఆవులు ఇలా బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి అమ్మవారి దగ్గరికి వచ్చాము, చెంచులక్ష్మి అమ్మవారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నిలబడితే గుండెల వరకు వాటర్ ఉండేవి. అలాంటివి వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. వాటర్ ఏమీ లేవు ప్రజెంటు. అందుకే మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే వాటర్ ఉన్నప్పుడే మీరు విజిట్ చేయండి. ఆ ఫీలింగ్ అనేది వేరుంటుంది. ఇప్పుడు నార్మల్గా వెళ్ళినట్టే ఉంది. ఇక్కడ వాటర్లో నడిచి అవతలకి వెళ్ళాలండి. ఇక్కడ అమ్మవారిది వచ్చేసి చిన్న గుహలాగా ఉంటుంది, అక్కడికైతే వెళ్దాము. ఇక వెళ్ళే రూట్లో ఒక చెట్టు చూసాము, మధ్యలో అంతా తొర్రగా ఉంది, చూస్తున్నారు కదా. మా నాన్నగాడు వెళ్ళి నించున్నాడండి, ఒక ఫోటోకి ఫోజ్ అయితే ఇచ్చేసాడు. అలాగే మా పెద్దబ్బాయి కూడా వెళ్తాను అని వాడు కూడా వెళ్ళాడు. పాపం వాడు ఇరక్కుపోతాడేమో అని భయం వేసింది, కానీ ఇరక్కపోలేదండి, ఫ్రీగానే వచ్చాడు, ఇబ్బంది ఏం లేదు. ఇద్దరు కలిసి అన్నదమ్ముల ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని వచ్చేసాము. ఇలా కొంచెం ముందుకెళ్తే ఎక్కువ పెద్ద గుహ కూడా కాదండి, ఇది కొండ, అటు కొండ ఇటు కొండ మధ్యలో చిన్న గుహలాగా ఉంటుంది. అది గుహ ఏమి కాదు, చిన్నది సొరంగంలాగా లోపలికి ఉంటుంది. కానీ అమ్మవారు వచ్చేసి మనకి బయటే దర్శనం ఇస్తారు. ఈ విధంగా చూస్తున్నారు కదా. ఫస్ట్ గణపతి బప్ప మౌర్య గణపతి దేవుడికి నమస్కారం చేసుకొని ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకుందాము.
ఇక్కడ కూడా చాలా ఫ్రీగా దర్శనం అయితే అయిందండి మాకు. ప్రశాంతంగా దర్శించుకొని వచ్చాము. ఈ కోతి చూసారా, ఎవరన్నా వచ్చినా తినేస్తారేమోనని ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. అమ్మవారిని చూసారా ఎంత అందంగా ఉందో, పూలతో నిండిపోయింది. ఇంకా దర్శనాలు అయిపోయిన తర్వాత అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చామండి. శ్రీ కాశీనాయన అన్నదాన రెడ్ల సత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా ఈ గంపలో ప్లేట్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్స్ అనేవి తిని ఎవరి ప్లేట్ వాళ్ళు క్లీన్ చేసి ఆ గంపలో పెట్టేసి వెళ్ళిపోవాలండి. ఇక్కడ ఫుడ్ కూడా బాగానే ఉంది, టేస్టీగానే ఉంది. మేము వచ్చేసరికి పులిహోర అవన్నీ అయిపోయాయి. మేము వెళ్ళిందే లేట్ కదండి. మేము ఆల్మోస్ట్ భోజనానికి వెళ్ళేసరికి 3 అయింది. ఇంకా రైస్ పెట్టించుకున్నాము, మామిడికాయ పచ్చడి వేశారు, ఆలు ఫ్రై వేశారు, పప్పు, సాంబార్. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నాకు అన్ని టేస్ట్ల కంటే బాగా నచ్చింది ఏంటి అంటే సాంబార్ అన్నం అండి. ఇది సాంబార్ మాత్రం చాలా టేస్టీగా ఉంది, దాంతో ఎక్కువ తిన్నాము. అదేవిధంగా నాకు ఇష్టమైన బెల్ల పరమాన్నం కూడా చేశారు. బెల్ల పరమాన్నం కూడా ఒక గ్లాస్ తాగి ఇక్కడ దేవుడి పటాలు, చేతులకు కట్టుకునే తాళ్ళు, ఇంకా చిన్న చిన్న బొమ్మలు పిల్లలకి కొనిచ్చుకోవడానికి అవన్నీ ఉంటాయి కదా, అవి షాపింగ్ చేసేసుకొని ఇంకా తిరుగు ప్రయాణం మొదలు పెడదాం అనుకున్నాము. అలాగే ఇక్కడ తిమ్మన్నలకి హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పుకుంటూ ఇంకా మేమైతే రిటర్న్ అవ్వాలి అని బయలుదేరామండి. ఎవరికైనా ఛానల్ని సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఈ వీడియో చూడండి. ఇలా సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేశారంటే ఆల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద ఆల్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్డ్ అయిపోతుందండి. ఎవరైనా తెలియక ఈ వీడియో చూసి ఈజీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు.